ముఖ్య నాయకులైనటువంటి ఎంపీపీ గారు రెడ్డప్ప గారు, అదేవిధంగా కృష్ణమూర్తి గారు, మన పార్లమెంట్ అభ్యర్థి సుపరిచితులు రెడ్డప్పన్న గారు, అదేవిధంగా జెడ్పీటీసీ కేశవరన్న గారు, స్థానిక నాయకులు చాలా మంది ఉన్నారు. చంద్రారెడ్డి, సుబ్రహ్మణ్యారెడ్డి, కేశవరెడ్డి, అమర్నారాయణ, జయచంద్రారెడ్డి, జయకుమారు, బాబురెడ్డి, చిన్న విక్రమ్ రెడ్డి, రవి, మున్రాజు, గోపాలు, బెంగళూరప్ప బెంగళూరప్ప వేనన్న, సుబ్రహ్మణ్యం గౌడు, ఇంకా చాలా మంది ఉన్నారు. చదివితే ఇది సరిపోతుంది, వాళ్ళని తిట్టుకుంటారు ఇప్పటికే. కాబట్టి ఈ రోజు నెల్లిపట్ల గ్రామ పంచాయతీలో దాదాపు రెండు వందల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మి, అంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, వాళ్లకు మంచి జరిగిందని ఈ రోజు స్వచ్ఛందంగా ఈ రెండు వందల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం మాకందరికీ కూడా చాలా సంతోషంగా అందరినీ కూడా స్వాగతం పలుకుతూ మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాము. మీరందరూ గమనించాల్సింది ఒకటే ఒకటే, మనము రెండు వేల పంతొమ్మిదికి ముందర కావచ్చు, మన పార్టీ అధికారం అంటే మన పార్టీ ఈడ గెలిచినా ఇక్కడ గెలిచినటువంటి వ్యక్తి అధికారస్తులకు అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు అమ్ముడు పోతే ఆనాడే మనం ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేశాం. అమ్ముడు పోయినా లేదా మీరే చెప్పండి. ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేశాం. రెండు వేల పంతొమ్మిదిలో ఆ భగవంతుడి దయతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ కూడా ఒకటే నేను కోరుకుంటా ఉన్నా, మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ కూడా నేను అడుగుతా ఉన్నా, మీ కుటుంబాలకు మంచి జరిగిందా లేదా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగుతా ఉన్నా. జరిగింది అంటే జరిగిందని చెప్పండి, జరిగిందా లేదా? కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్తే ఆ మాట మీద నిలబడతారు. చంద్రబాబు నాయుడు మాట చెప్తే జీవితంలో మాట మీద నిలబడడు. ఆయన చెప్పేదే అబద్ధం. చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి వచ్చే ప్రతి మాట అబద్ధం. దానికి నిదర్శనం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన వాగ్దానాలు గుర్తుపెట్టుకోండి. ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నాడు, మహిళలను చూసి డ్వాక్రా రుణమాఫీ చేస్తామన్నాడు.
సుమారు ఆరు వందల హామీలు ఇచ్చాడు. అవ్వ తాతని యామారించి, అవ్వలని తాతల్ని అందరినీ యామారించి మోసం చేశాడు. ఈ రోజు జగనన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో వాటినన్నింటినీ కూడా పూర్తి చేసి ఈ రోజు మీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అని అడిగే దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎన్నికల సమయాల్లో ప్రలోభాలు పెట్టడం మొదలు పెట్టారు ప్రతిపక్ష నాయకులు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కైగల్ ప్రాజెక్టు గుర్తుకు గుర్తుకు రాలేదు. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు, ఏమి రోడ్డు వేయలేదు. ఈ మండలంలో ఒక్క రోడ్డు అయినా వేసారని అడుగుతా ఉన్నా. మాట్లాడితే మేము తెస్తే వాళ్ళు వేయలేదని మా మీద చెప్తారు. నేను వేసినటువంటి రోడ్లు సుమారు ఒక్క బైరెడ్డి పల్లిలోనే వంద కోట్ల రూపాయలకి ఈ రోజు రోడ్లు వేసాం, గుర్తుపెట్టుకోండి. వంద కోట్లు. ఎవరు వచ్చినా నేను ఛాలెంజ్ చేస్తున్నా, బైరెడ్డిపల్లి మండలంలో వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు వేసాం. కావాలంటే రాండి, నేను చూపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏమీ చేయలేదు. ఈ రోజు మైకెత్తుకొని నేను వస్తే కైగల్ ప్రాజెక్ట్ చేస్తా, ఆ ఊరికి రోడ్డు వేస్తా, ఈ ఊరికి రోడ్డు వేస్తా. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వేయలేదు, ఇంక నీకు వేసే అవకాశం కూడా ప్రజలు ఈ రోజు కూడా తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా బాగుండాలి, పేదలందరూ కూడా ధనికులు కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి, గుర్తుపెట్టుకోండి. వద్దు ఎవరో ఊరికి ఇద్దరో ముగ్గురో బాగుంటే చాలు, పెత్తందారులు ఈ పరిపాలన సాగించాలనుకుంటే చంద్రబాబు నాయుడు కావాలి, గుర్తుపెట్టుకోండి. ప్రజలు బాగుండాలా, పెత్తందారులు బాగుండాలా అని ప్రజలు మీరే నిర్ణయించండి. ప్రజలు బాగుండాలంటే జగనన్న ముఖ్యమంత్రి కావాలి, పెత్తందారులు బాగుండాలంటే చంద్రబాబు కావాలి. మీ ఊరంతా బాగుండాలంటే జగనన్న కావాలి, ఊర్లో ఒకరో ఇద్దరు చేసుకుంటున్నారంటే చంద్రబాబు కావాలి. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకొని రానున్న ఎన్నికలు మే పదమూడవ తేదీ మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి రెండు ఓట్లు, ఒకటి ఎంపీ గారికి, ఒకటి నాకు ఎమ్మెల్యే అభ్యర్థికి, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు మీద వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసేటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.